Hello friends, welcome back to our channel. ప్రపంచంలో చాలా రకాల వ్యక్తులు ఉంటారు. కొంతమంది జాలి హృదయం కలవారు ఉంటారు, ఇంకొంతమంది సహాయం చేయాలనుకున్న పాపం చేయలేని స్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు. ముఖ్యంగా ఇలా సహాయం చేసే వాళ్ళ గురించి కరోనా కాలంలో చాలా వీడియోలు బయటకొచ్చాయి. ఇటీవలే అలాంటి ఒక దయా హృదయం కలిగిన ఒక వ్యక్తి యొక్క వీడియో ప్రస్తుతం సోషల్ మాధ్యమాల్లో వైరల్ అవుతుంది. ఇంతకీ ఆ వ్యక్తి చేసిన పనేంటో పూర్తిగా ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, వీలైనంత వరకు షేర్ చేయండి. ఇక వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ ఘటన తమిళనాడులోని రైల్వే స్టేషన్లో చోటు చేసుకుంది. రైల్వే స్టేషన్కి వెళ్లే దారిలో ఒక సబ్వే ఉంటుంది. ఆ సబ్వేలో ఒక ముసలావిడ రోజు అడుక్కుంటూ ఉండేది. అలా అడుక్కుంటూ ఉన్న ముసలావిడిని ఒక వ్యక్తి చూశాడు. రోజు ఆ వ్యక్తి అదే దారిలో వెళ్తున్నప్పుడు ఆవిడని చూస్తూనే ఉన్నాడు. పాపం ఆవిడకి తినడానికి తిండి కూడా దొరికేది కాదు. ఈ వ్యక్తి ఆమెను చూసిన తర్వాత తనకేదో విధంగా సహాయం చేయాలని నిర్ణయించుకున్నాడు. ఆ తర్వాత ఒకరోజు ఆ వ్యక్తి తన సొంత డబ్బులతో ఆ ముసలావిడికి అవసరమైన ఒక వస్తువును కొని ఆమె దగ్గరకొచ్చి ఆమెను వేరొక చోటుకు తీసుకువెళ్ళి ఆ కవర్లో ఉన్న వస్తువును తీసి ఆమెకిస్తాడు. ఆమెకు మొదట ఏమీ అర్థం కాదు. ఇంతకీ ఆ వ్యక్తి ఏమిచ్చాడనుకుంటున్నారా? అది ఒక వెయిటింగ్ మిషన్. ఆ మిషన్ని ముసలావిడికిచ్చి దాన్ని ఎలా వాడాలో కూడా మొత్తం చెప్పి, ఇలా ప్రయాణికుల బరువుని చూసి నువ్వు రోజు డబ్బు సంపాదించుకోవచ్చు, ఇలా చేయగా వచ్చిన చిల్లరతో నీ జీవితం కొద్దో గొప్ప మారుతుందని అనుకుంటున్నాను అని ఆ వ్యక్తి అంటాడు. ఈ మాటలు విని ఆ ముసలావిడ ఒక్కసారిగా కన్నీరు పెట్టుకుంది. ఆమె ఆనందానికి అవధులు లేవని అనుకోవాలి. ఇది ఆమె మొహం చూస్తే అర్థమవుతుంది. ఇలా ఆ వ్యక్తి తనకు తోచిన సహాయం చేశాడు. నిజానికి చెప్పాలంటే ఆ వ్యక్తి ఆ ముసలావిడికి ఏదో తనకు తోచినంత డబ్బు ఇచ్చి ఉండొచ్చు. కానీ అతను అలా చేయలేదు. ఐదు రూపాయలు పది రూపాయలు ఇస్తే ఆ డబ్బు అప్పుడు మాత్రమే ఉంటుంది. అలా కాకుండా తనకేదైనా జీవనోపాధికి వెసులుబాటులో ఉండే వస్తువుని ఇస్తే తనకి ముందుకు కూడా ఉపయోగపడుతుంది అన్న ఆలోచనతో అతను ఇలా చేశాడు. ఈ వీడియో ద్వారా వైరల్ అయిన ఆ వ్యక్తి ఆచూకీ తెలుసుకోవడానికి చాలా ప్రయత్నించినా ఏ ఒక్క ఆధారం దొరకలేదు. అందుకే కాబోలు మన పెద్దలంటారు, కుడి చేత్తో చేసే సహాయం ఎడమ చేతికి కూడా తెలియకూడదని. ఇటువంటి సంఘటనలు విన్నప్పుడే పెద్దలు చెప్పిన మాటలు ఊరికే కాదు అనిపిస్తుంది. కేవలం ఆ వ్యక్తే కాదు, మీరు కూడా అలా చేయొచ్చు. అతన్ని ఆదర్శంగా తీసుకుని నెక్స్ట్ టైం మీరు కూడా ఎవరికైనా సహాయం చేయాలనుకుంటే డబ్బు ఇవ్వకుండా వారికి తిండి పెట్టడం లేదా ఇలా ఏదైనా వారికి జీవితంలో అవసరమిచ్చే వస్తువుని ఇవ్వడం లాంటివి చేయండి. ఈ అజ్ఞాత వ్యక్తి చేసిన పనికి మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్లో తప్పక తెలియచేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.